తిరుపతి జిల్లా కోట నుంచి సిద్ధవరం గ్రామాలకు వెళ్లే ఆర్అండ్బి రోడ్డు పూర్తిగా గుంతలమయం కావడంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డును తక్షణమే మరమ్మతులు చేపట్టి డబుల్ రోడ్డుగా అభివృద్ధి చేయాలని బీజేపీ తిరుపతి జిల్లా కోర్ కమిటీ సభ్యులు దువ్వూరు గిరిధర్ రెడ్డి అధికారులకు విజ్ఞప్తి చేశారు. మండల కేంద్రమైన కోట నుంచి సిద్ధవరం వెళ్లే ఆర్అండ్బిఆర్ రోడ్డు దారుణంగా దెబ్బతిందని, గుంతలు పడడంతో ఈ మార్గంలో ప్రయాణించడం నరకయాతనగా మారిందని, రోడ్డు మరమ్మతుల పట్ల ఆర్అండ్బి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గిరిధర్ రెడ్డి ఆరోపించారు. రోడ్డుకి ఇరువైపులా మార్జిన్ దెబ్బతినడం, చాలా చోట్ల కల్వర్టులు కూలిపోవడం వంటి సమస్యల వల్ల ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని వాహనదారులు ఆందోళన బాటపడుతున్నారు. ఈ అభివృద్ధికి సంబంధించి గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రత్యేక చొరవ తీసుకుని నిధులు మంజూరు చేయాలని కోరారు.
ఈరోజు కోట సిద్ధవరం రోడ్డు చాలా అధ్వానమైన స్థితిలో ఉంది. ఈ రోడ్డు గుండా తూర్పు కనుపూరు, కృష్ణపట్నం పోర్టు వీటికన్నిటికీ కూడా కనెక్టివిటీ ఈ రోడ్డు గుండా పోతూ ఉన్నారు. ఈరోజు సిద్ధవరం నుంచి కోటకు పోవాలనంటే అసలు వెహికల్ బయట తీసే పరిస్థితి లేదు, చాలా దారుణంగా ఉంది. ఈ ట్రాఫిక్కి మాకు డబల్ రోడ్డు అవసరం ఎంతైనా ఉంది. డబల్ రోడ్డు అంత ట్రాఫిక్ ఉంది. కానీ గత సంవత్సరాలుగా దీని మీద ఎవరు దృష్టి పెట్టక చాలా దారుణమైన పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా 2-3 యాక్సిడెంట్లు ఈ గుంటల వల్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము మా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. దీని మీద ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి, ఎమ్మెల్యే గారు, దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని ప్రస్తుతం రోడ్డు మరమ్మతులు చేయాలని చేస్తూ దీన్ని డబుల్ రోడ్డుగా చేయాలని ఈ కోస్తా గ్రామ ప్రజలు అందరూ కూడా దీని మీద ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలా.